Hi friends, welcome to our channel. ఈరోజు నేను ఎక్స్ప్లెయిన్ చేయబోయే సినిమా వచ్చేసి రెండు వేల పదమూడులో రిలీజ్ అయిన the devils pass అనే డాక్యుమెంటరీ సైఫై థ్రిల్లర్ మూవీ అనమాట. ఈ సినిమాని మిస్టరీ థ్రిల్లర్ మూవీ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మూవీ వచ్చేసి రష్యాలో ఉరల్ అనే పర్వతాలలో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో మిస్టరీగా కనపడకుండా మిస్ అయిన రష్యాకి సంబంధించిన పది మంది హైకర్స్ అంటే పర్వతారోహకులను బేస్ చేసుకుని తీసిన సినిమా అనమాట. సినిమా అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడాలని కోరుకుంటూ letsbeginourshow. Cinema స్టార్టింగ్లోనే పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో రష్యాలోని ఉరల్ పర్వతాలలో మిస్ అయిన వారి ఫొటోస్ చూపించడంతో స్టార్ట్ అవుతుంది. కట్ చేస్తే ఇప్పుడు అమెరికాలో హీరోయిన్ దగ్గర సినిమా ఓపెన్ అవుతుంది. హీరోయిన్ పేరు హాలీ అనమాట. హీరోయిన్ వచ్చేసి ఆరెగాన్ యూనివర్సిటీకి చెందిన ఒక సైకాలజీ స్టూడెంట్ అనమాట. అయితే హీరోయిన్ ఏమంటూ ఉంటుందంటే, పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఉరల్ పర్వతాలలో కనపడకుండా పోయిన తొమ్మిది మంది రష్యన్ హైకర్ల మైండ్ సెట్ ఎలా ఉండిందో రీసెర్చ్ చేసి డేట్లో పాస్ పైన ఒక డాక్యుమెంటరీ చేద్దామనుకుంటున్నాను. దానికి నాకు మా సీనియర్ ప్రొఫెసర్ దగ్గర నుండి అనుమతి దొరికింది అంటూ ఉంటుంది. ఇక్కడ డేట్లో అంటే ఎవరంటే ఉరల్ మౌంటైన్స్లో కనపడకుండా పోయిన ఆ తొమ్మిది మందిని లీడ్ చేసిన ఆ టీంకి లీడర్ అనమాట. ఇప్పుడు ఆ ప్రొఫెసర్ ఏమంటూ ఉంటుందంటే, రష్యాకి సంబంధించిన యుఏ అనే జర్నలిస్ట్ ఈ డేట్లో పాస్ సంఘటనపై ఒక పుస్తకం రాశాడు. అలా రాసిన కొన్ని రోజులకే ఆ జర్నలిస్ట్ ఒక కార్ యాక్సిడెంట్లో చనిపోయాడు. అంటే ఎవరో ఈ మిస్టరీ గురించిన రహస్యాలని బయటికి రానివ్వకుండా ఆపుతున్నారు. సరే, గవర్నమెంట్ చెప్పిన విధంగానే అక్కడ మైనస్ ముప్పై డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రత ఉండడం వల్ల హైపోథర్మియా వచ్చి చనిపోయారు అనుకున్నా అక్కడ చనిపోయిన వాళ్ళలో కొందరికి ఎముకలు విరిగాయి, ఒకరికి నాలుక లేదు, ఇంకోరి ఒంటిపైనేమో రేడియో యాక్టివ్ పదార్థాలు గుర్తించబడ్డాయి. కాబట్టి అది మామూలు సంఘటన కాదు. ఆ రోజు అక్కడ వాళ్ళకి ఇంకేదో జరిగింది అంటూ ఉంటుంది. అప్పుడు ఆ ప్రొఫెసర్ మాట్లాడేది ఒకతను వింటూ ఉంటాడు. తన పేరు జెన్సన్ అండ్ ఇతనే మన సినిమాలో హీరో అనమాట. ఆ ప్రొఫెసర్ మాటలు వింటున్న హీరో కూడా అవును, హైపోథర్మియా కూడా ఒక కారణమే, కానీ మిగిలిన వాళ్ళ మరణాలు తొమ్మిది మంది అయితే హైపోథర్మియాతో చనిపోరు కదా, కాబట్టి అవి ఖచ్చితంగా పారాడాక్సికల్ కిల్లింగ్స్ అయి ఉంటాయి అంటూ ఉంటాడు. ఇక్కడ పారాడాక్సికల్ కిల్లింగ్స్ అంటే ఏంటంటే వేర్వేరు హైకర్స్ని వేర్వేరు రీతిలో ఎవరో చంపుంటారు అంటూ ఉంటాడనమాట. అప్పుడు హీరోయిన్ ఏం చెప్తూ ఉంటుందంటే, ఈ డాక్యుమెంటరీ కోసం నేను, జాన్సన్, ఇంకా యాండీ మరియు జేపీ అనే ఇద్దరు హైకర్స్తో పాటు మా సౌండ్ ఇంజనీర్ అయిన డేసీ మొత్తం ఐదుగురం రష్యాలోని ఉరల్ మౌంటైన్స్కి వెళ్ళడానికి తయారవుతున్నాం. అందుకోసం ఇక్కడే మా దగ్గర ఉన్న పర్వతాలపై ప్రాక్టీస్ కూడా చేస్తున్నాం అంటూ ఉంటుంది. ఇంకా హీరోయిన్ ఏమంటుందంటే, ఆ పర్వతాలు ఎక్కుటకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం, ఇక వెళ్ళడం ఒక్కటే ఆలస్యం. ఎప్పటి నుండో ఆ ప్రాంతంలో ఇలాంటి సంఘటనలే జరుగుతున్నాయి. మేము వెళ్ళి అసలు అక్కడ జరిగేదేంటి అని తెలుసుకోవాలని చాలా తొందరగా ఉంది అంటూ ఉంటుంది. కట్ చేస్తే ఒక నెల తర్వాత సినిమా ఓపెన్ అవుతుంది. రష్యాలోని న్యూస్ ఛానల్స్లో వార్తలు వస్తుంటాయి. ఆ వార్తల్లో ఏం చెప్తుంటారంటే, ఓరెగాన్ యూనివర్సిటీకి చెందిన ఐదుగురు విద్యార్థులు ఉరల్ పర్వతాలపై ఒక డాక్యుమెంటరీ చేసేందుకని వచ్చి ఆ పర్వతాలలో తప్పిపోయారు. వారి కోసం సిబ్బంది ఎంతగానో గాలిస్తున్నారు అని ఆ వార్తలో చెప్తుంటారనమాట. అప్పుడు ఆ ప్రాంతంలో ఉండే కొంతమంది వాళ్ళ వాళ్ళ ఆలోచనలు చెప్తుంటారు. ఒకరేమో వాళ్ళని గ్రహాంతర వాసులు అంటే ఏలియన్స్ తీసుకెళ్ళి ఉంటారు అంటే, ఇంకొకరు యతి అనే పెద్ద జంతువు ఉంటుంది అది తీసుకెళ్ళి ఉంటుంది అని, మరొకరు ఆ ప్రాంతంలో వేరే లోకానికి దారి ఉంది, అక్కడుండే ఆత్మలు వాళ్ళని తీసుకెళ్ళి ఉంటాయి అని ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్తుంటారు. ఆ ఐదుగురిలో ఇద్దరు మాత్రం ఎక్కడో చిక్కుకొని భయపడుతున్న ఒక వీడియో ఫుటేజ్ వాళ్ళ సోషల్ మీడియా పేజ్లో పోస్ట్ చేశారు అని వార్తల్లో చెప్తుంటారు. ఆ వీడియో ఫుటేజ్లో ఏముందంటే హీరో హీరోయిన్ ఇద్దరూ భయపడుతూ హీరోయిన్ నేను ఇక్కడ నుండి ఎలానైనా బయటపడాలి, నన్ను కాపాడు అని హీరోతో అంటూ ఉంటుంది. అయితే ఇప్పటివరకు చెప్పినవి నెల రోజుల తర్వాత వార్తలు కదా. ఇప్పుడు నెల రోజుల ముందు ఆ ఐదుగురు రష్యాకి చేరుకున్నప్పుడు ఏం జరిగిందనేది చూపిస్తారు. కట్ చేస్తే సినిమా ఇప్పుడు నెల రోజుల ముందు ఓపెన్ అవుతుంది. ఈ ఐదుగురు ట్రైన్లో వెళ్తుంటారనమాట. అలా వెళ్తున్నప్పుడు హీరోయిన్ మెడపై ఒక టాటూ ఉన్నట్టు మనకు చూపిస్తూ ఉంటారు. ఇది బాగా గుర్తుంచుకోండి. అలా వాళ్ళు ట్రైన్లో ఆ ఉరల్ పర్వతాలు ఉండే ప్రాంతానికి వెళ్తున్నప్పుడు వీడియో తీసుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ వెళ్తుంటారు. అందులో యాండీ ఏమంటాడంటే, ఇది కెమెరా మాత్రమే కాదు, ఇందులో జీపీఎస్ కూడా ఉంటుంది. ఈ జీపీఎస్ ఏంటంటే సిగ్నల్ రాని దగ్గర కూడా పనిచేస్తుంది అంటాడు. అలా వాళ్ళు ఆ పర్వతం ఉండే ప్రాంతానికి చేరుకుంటారు. మొదలు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో పది మంది ఆ పర్వతంపైకి వెళ్ళేప్పుడు ఒకతను మాత్రం తనకి ఆరోగ్యం బాలేక వెనక్కి వచ్చాడు కదా, తనని కలిస్తే మనకేమైనా సహాయపడొచ్చని అతన్ని కలుద్దామనుకుంటారు. అతను ఎక్కడ ఉన్నాడని కనుక్కుంటే తనకి పిచ్చి పట్టడం వల్ల తనని మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేశారని తెలుస్తుంది. అయినా సరే ఒకసారి కలుద్దామని వెళ్తే అక్కడ డాక్టర్స్ వచ్చేసి వీళ్ళని అస్సలు కలవనివ్వరనమాట. ఆ పదో వ్యక్తి ఏం చేశాడంటే అప్పుడు అతను ఆ హాస్పిటల్లోని ఒక కిటికీలోంచి ఓ బోర్డుపై రష్యన్ భాషలో ఏదో రాసి చూపిస్తాడు. సరే అని అక్కడ నుండి వెళ్తూ గుర్తుగా ఆ ఐదుగురు ఒక ఫోటో తీసుకుంటారు. తర్వాత ప్రక్కనే ఉన్న ఒక బార్లోకి వెళ్తారు. వెళ్ళి అక్కడ ఏం తాగాలి అని ఆలోచిస్తున్న టైంలో ఆ బార్ అతను ఎక్కడి నుంచి వచ్చారు, ఏదైనా పని మీద వచ్చారా అని అడిగితే హీరోయిన్ మేము అమెరికా నుండి వచ్చాము, ఇక్కడ డేట్లో పాస్ ఉంది కదా, దానిపై ఒక డాక్యుమెంటరీ చేయడానికి వచ్చామని చెప్పగానే ఆ బార్ అతను అయితే మీకోసం ఒక స్పెషల్ డ్రింక్ ఉంది అని ఆ ఐదుగురితో పాటు తనకి కూడా ఆ డ్రింక్ తయారు చేసి అందరూ కలిసి తాగుతారు. అలా తాగిన తర్వాత ఆ బార్ అతను ఏమంటాడంటే పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో ఆ డేట్లో వాళ్ళ టీం కూడా ఇదే బార్కి వచ్చి ఇదే డ్రింక్ తాగారు అనడంతో అందరూ ఒక్క క్షణం సైలెంట్ అయిపోతారు. ఆ తర్వాత అదేదో యాదృచ్ఛికంగా జరుగుంటుందిలే అని మళ్ళీ ఆ డ్రింక్ తయారు చేయమని తాగుతారు. ఇంతలో వీళ్ళ దగ్గరికి ఒక అతను వస్తాడు. తన పేరు సర్గే అనమాట. అలా వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటే సర్గి వాళ్ళని ఆ ఉరల్ పర్వతాలకు వెళ్లే దారి వరకు తీసుకెళ్తా అని ఒప్పుకుంటాడు. అయితే ఇతను దారి చూపిస్తున్నాడు కాబట్టి గైడ్ అని పిలుచుకుందాం. కట్ చేస్తే ఆ గైడ్ ఈ ఐదుగురిని పర్వతాల దగ్గరికి తీసుకెళ్తూ ఉంటాడు. అలా తీసుకెళ్తున్నప్పుడు ఒక దగ్గర ఆగి ఆ ఉరల్ పర్వతాల గురించి తెలిసిన ఒక ఆమె దగ్గరికి తీసుకెళ్తాను, ఆమె మీకు ఏదైనా హెల్ప్ చేయొచ్చు అంటూ ఉంటే హీరోయిన్ అక్కడున్న మంచుపై ఏదో రాస్తుంది. అదేంటంటే వీళ్ళు మెంటల్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ పదవ వ్యక్తి అదే పిచ్చి పట్టిందని డాక్టర్లు తనని కలవనివ్వనప్పుడు అతను హాస్పిటల్ కిటికీలో నుండి ఒక బోర్డుపై రష్యన్ భాషలో ఏదో రాసి చూపిస్తాడు కదా, దాన్నే ఇప్పుడు హీరోయిన్ మంచుపై రాసి ఆ గైడ్ని అదేంటి అని అడుగుతుంది. అప్పుడు ఆ గైడ్ దాన్ని కాస్త సవరించి ఆ హాస్పిటల్లో తను బోర్డుపై రాసి చూపించింది ఏంటంటే మిమ్మల్ని పారిపోండి అని అని అనగానే అందరూ షాక్ అయిపోతారు. కట్ చేస్తే సినిమా వీళ్ళని ఆ గైడ్ ఒక లేడీ దగ్గర తీసుకెళ్తా అన్నాడు కదా, అక్కడ ఓపెన్ అవుతుంది. అయితే ఆమె వీళ్ళతో ఏమంటుందంటే, నేను పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఆ తొమ్మిది మంది హైకర్స్ మిస్ అయిన తర్వాత రోజు సిబ్బంది వాళ్ళ కోసం గాలిస్తుండగా వెళ్ళాము. అక్కడ మాకు ఆ తొమ్మిది మంది మాత్రమే కాకుండా ఎవరో ఇంకిద్దరి బాడీస్ కూడా కనబడ్డాయి అంటుంది. ఈ విషయం బాగా గుర్తుంచుకోండి, ఎందుకంటే ఈ లేడీ చెప్పిన విషయంతో లాస్ట్కి ట్విస్ట్ ఉంటుంది. అయితే ఆ రోజు అక్కడికి వెళ్ళిన తొమ్మిది మంది బాడీసే కాకుండా ఎవరో గుర్తు తెలియని ఇద్దరు బాడీస్ కూడా ఉన్నాయి. కానీ మేము వాళ్ళ దగ్గరికి వెళ్తుండగా అక్కడున్న సిబ్బంది మమ్మల్ని ఆపేశారు అని చెప్తూ ఉంటే ఆ ఐదుగురు మాత్రం ఎంతకు నమ్మరనమాట. కట్ చేస్తే గైడ్ ఆ ఐదుగురిని తీసుకెళ్లి ఆ పర్వతానికి వెళ్లే దారి దగ్గర పడగొడతాడు. అక్కడి నుండి ఆ ఐదుగురు నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అలా కాసేపు నడవగానే దూరం నుండి ఆ ఉరాల్ పర్వతం కనబడుతుంది. అప్పుడు హీరోయిన్ తను తీస్తున్న డాక్యుమెంటరీ వీడియోలో ఫ్రెండ్స్ అదే మౌంటైన్ ఆఫ్ డెత్ అని చెప్తూ చూపిస్తూ ఉంటుంది. అలా వాళ్ళ ప్రయాణం సాగుతూ ఉండగా వాతావరణం కూడా మారిపోతూ ఉంటుంది. అలా కాసేపటి ప్రయాణం తర్వాత ఆ రోజు ప్రయాణం చాలించి ఆ రోజు ఒక దగ్గర టెంట్లు వేసుకొని కాఫీ ఇంకా స్నాక్స్ తీసుకుంటూ రిలాక్స్ అవుతారు. కట్ చేస్తే నైట్ అవుతుంది. హీరో వాళ్ళు వేసుకున్న క్యాంపింగ్ నుండి కాస్త దూరంలో నిల్చొని బైనాక్యులర్స్తో ఆకాశంలో ఏదో చూస్తూ ఉంటాడు. అప్పుడు హీరోయిన్ అక్కడికి వెళ్ళి, అటువైపు ఏం చూస్తున్నావు, అటేం లేదు కదా, హే ఇచ్చుడు అరోరా లైటింగ్ ఎంత బాగుందో అంటూ ఉంటుంది. అప్పుడు హీరో, అవును బాగుంది, కానీ ఇటువైపు ఆకాశంలో ఏదో లైటింగ్ కనబడింది, అదేమైనా ఏలియన్ స్పేస్షిప్ అయి ఉంటుందా అని చూస్తున్నాను అంటాడు. కట్ చేస్తే తెల్లారుతుంది. అప్పుడే ఆ ఐదుగురిలో ఒకరు అందరినీ లేపుతూ అందరూ బయటికి రండి, వచ్చి చూడండి అంటూ ఉంటాడు. అప్పుడు అందరూ బయటికి వెళ్ళి చూస్తే అక్కడ ఎవరో నడుచుకుంటూ వెళ్ళిన పాదాల అచ్చులుంటాయి. అవి మామూలు మనిషి పాదాల కన్నా చాలా పెద్దగా ఉంటాయి. అవి చూస్తూ అందరూ షాక్ అవుతారు. ఎందుకంటే ఫస్ట్ ఎవరు అంత చలిలో మంచుపై పాదాలతో నడవరు. ఒకవేళ అలా నడిచినా వాళ్ళ పాదాల సైజ్ అంత పెద్దగా ఉండదు కదా. అప్పుడు హీరోయిన్ మళ్ళీ డాక్యుమెంటరీ స్టార్ట్ చేస్తుంది. ఆ డాక్యుమెంటరీలో ఏం చెప్తుందంటే, సో గైస్ ఇక్కడ చూడండి, ఇక్కడ మాకు రెండు జతల పాదాలు కనబడుతున్నాయి. అవి మామూలు మనిషి పాదాల కన్నా చాలా పెద్దగా ఉన్నాయి. అవి మరి ఎవరివో అని హీరోయిన్ అంటుంటే యాండీ అంటే ఎతి పాదముద్రలనా నీ ఉద్దేశం? డాక్యుమెంటరీలో ఎతి ఉన్నట్టు చూపించడానికి నీవే వాటిని క్రియేట్ చేసి ఉంటావు అంటుంటాడు. అప్పుడు హీరోయిన్, కాదు నేను అలా అనలేదే, ఆ పాదాలను క్రియేట్ చేయాల్సిన అవసరం నాకేముంది, నా ఉద్దేశం ఏంటంటే స్నో టైగర్ అయినా ఇంకేదైనా జంతువు అయి ఉంటుందని నేనంటున్నాను అని యాండీతో అంటూ ఉంటుంది. అలా కాసేపు డాక్యుమెంటరీ వీడియో చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళ ప్రయాణం మొదలవుతుంది. అలా వాళ్ళు వెళ్తుంటే ఆ పర్వతాల నుండి ఒక భయంకరమైన సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ వినబడ్డ చోటనే వాళ్ళ టెంట్ ముందు కనబడ్డ పెద్ద పాదాలుంటాయి కదా, అవి ఇక్కడ కూడా కనబడతాయి అన్నమాట. అప్పుడు యాండీ ఇంకా జేపీ దూరం నుండి వీళ్ళని పిలుస్తుంటారు. హీరో హీరోయిన్ ఇంకా డైసీ అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ ఒక స్టాండ్లా ఉండి దానిపై ఒక బాక్స్ లాంటిది ఉంటుంది. అప్పుడు పైకెక్కి చూసిన హీరోయిన్కి ఏదో కనబడగానే కింద పడిపోతుంది. కట్ చేస్తే మళ్ళీ వాళ్ళ ప్రయాణం మొదలవుతుంది. అలా వెళ్తుండగా హీరోయిన్ అందరినీ ఆగమంటుంది. ఎందుకు అని వాళ్ళు అడిగితే పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో జరిగిన ఆ ప్లేస్ ఇదే, మనం వచ్చేసాం అంటూ ఉంటుంది. అప్పుడు వాళ్ళు కరెక్టేనా అని అడిగితే నేను ఫోటోల్లో వీడియోలో వంద సార్లు చూశాను, ఖచ్చితంగా ఇదే ప్లేస్ అంటుంది. అప్పుడు అందరూ కలిసి అక్కడ మళ్ళీ క్యాంపింగ్ టెంట్లు వేసుకుంటారు. నెక్స్ట్ సీన్లో హీరోయిన్ మళ్ళీ డాక్యుమెంటరీ స్టార్ట్ చేస్తుంది. ఆ వీడియోలో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో మిస్టరీగా అక్కడ చనిపోయిన ఆ డేట్లో వాళ్ళ తొమ్మిది మంది హైకర్స్ యొక్క పేర్లు, వాళ్ళ వయసు, ఇంకా వాళ్ళు ఎలా చనిపోయారో వాళ్ళ ఫోటోలతో ఉన్న బోర్డులు అక్కడ వాళ్ళు చనిపోయిన స్పాట్లో పెట్టి వివరిస్తూ ఉంటుంది. అలా డాక్యుమెంటరీ అయిపోయాక హీరోయిన్ యాండీ దగ్గరికి వెళ్తుంది. అప్పుడు యాండీ ఇక్కడ జీపీఎస్ కూడా పనిచేయట్లేదు అంటుంటే జేపీ అక్కడికి వచ్చి తన దగ్గర కంపాస్ కూడా పనిచేయట్లేదు అని చెప్తుంటాడు. ఆ తర్వాత యాండీ సరే డాక్యుమెంటరీ అయిపోయింది కదా ఇంకేంటి ఇక వెళ్దాం అంటాడు. అప్పుడు హీరోయిన్ మాత్రం అంత దూరం నుండి వచ్చి ఇక్కడ ఒక్క రాత్రి కూడా ఉండకపోతే ఎలా, ఈరోజు ఇక్కడే ఉండి రేపు ప్రొద్దున్నే బయలుదేరదామంటుంది. అప్పుడు మొదట్లో యాండీ ఇంకా జేపీ ఒప్పుకోరు, కానీ హీరోయిన్ వాళ్ళని ఒప్పిస్తుంది. అలా వాళ్ళందరూ ఆ రోజు రాత్రి అక్కడే ఉండడానికి నిర్ణయించుకుంటారు. కట్ చేస్తే రాత్రి అవుతుంది. అప్పుడు హీరో వీడియో తీస్తూ ఉంటే హీరోయిన్ మాత్రం ఒక రేడియేషన్ని కొలిచే పరికరం పట్టుకొని అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఆ పరికరంలో అక్కడ రేడియేషన్ ఎంత ఉందో చూపిస్తూ ఉంటుంది. అలా వాళ్ళు తిరుగుతున్నప్పుడు ఒక దగ్గర నుండి మాత్రం రేడియేషన్ ఎక్కువగా వస్తూ ఉంటుంది. అప్పుడు హీరోయిన్ ఏమనుకుంటుందంటే, ఇంత చల్లని మంచు ప్రాంతంలో ఇంత రేడియేషన్ ఎలా వస్తుంది, ఇదిగో ఈ రాయి దగ్గర నుండి రేడియేషన్ ఎక్కువగా వస్తుంది అంటూ దానిపై ఉన్న మంచు తీస్తూ ఉంటే అది రాయి కాదు, లోపల ఇంకేదో ఉందని తెలుస్తుంది. దానిపై ఉన్న మంచు మొత్తం తీసి చూస్తే అక్కడ ఒక డోర్ కనబడుతుంది. అది చూడ్డానికి ఎలా ఉంటుందంటే యుద్ధం వచ్చినప్పుడు దాక్కునేందుకు బంకర్ ఉంటుంది కదా, సేమ్ అలానే ఉంటుందన్నమాట. అప్పుడు హీరో హీరోయిన్ ఇద్దరూ అది చూసి షాక్ అవుతూ ఇలాంటి మంచు కొండల్లో బంకర్ ఎవరు కట్టుంటారు అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ డోర్ ఓపెన్ చేద్దాం అనుకుంటారు. మళ్ళీ రాత్రి ఎందుకులే, పొద్దున మన వాళ్ళకి కూడా చెప్పి అందరం కలిసి ఓపెన్ చేద్దాం అనుకుని అక్కడ నుండి మళ్ళీ వాళ్ళ టెంట్ల దగ్గరికి వెళ్ళిపోతారు. అప్పుడు యాండీ ఇంకా సౌండ్ ఇంజనీర్ డేసీ ఇద్దరు వీళ్ళకి గుడ్ నైట్ చెప్పి వెళ్ళి పడుకుంటారు. హీరోయిన్ మాత్రం జేపీతో సరదాగా మాట్లాడుతూ చలిమంట పెట్టుకుని కూర్చుంటుంది. ఆ తర్వాత అందరూ వెళ్ళి ఎవరి టెంట్లో వాళ్ళు పడుకుంటారు. యాండీ ఇంకా డేసీ రొమాంటిక్గా ఉన్న టైంలో ఏదో వంద పిడుగులు ఒకేసారి పడ్డంత సౌండ్ వస్తుంది. అలా రాగానే అందరూ వాళ్ళ టెంట్లలో నుండి బయటికి వచ్చి చూస్తే వాళ్ళున్న పర్వతంపై నుండి పెద్ద మొత్తాన మంచు కిందికి జారుతూ వాళ్ళ టెంట్ దగ్గరికి వస్తూ ఉంటుంది. అది చూసి అందరూ పరిగెడుతూ ఉంటారు. కానీ యాండీ ఇంకా డేసీ బయటికి రావడానికి లేట్ అవుతూ ఉండగా ఆ మంచు తుఫాను వాళ్ళ టెంట్ల దగ్గరికి రాని వస్తుంది. ఆ తుఫానుతో పాటుగా పెద్ద పెద్ద రాళ్ళు కూడా పడుతూ ఉంటాయి. అది ఎంత వేగంగా వస్తూ ఉంటుందంటే టెంట్లో ఉన్న డేసీ గాల్లో తేలుకుంటూ వచ్చి తన ముఖం అక్కడున్న ఒక పెద్ద రాయికి గుద్దుకోగానే చిత్తలైపోతుంది. ఆ తర్వాత డేసీపై మంచు కప్పుకోపోతుంది. ఇంకా యాండీకి మాత్రం తన కాలు పూర్తిగా విరిగిపోయి వేలాడుతూ ఉంటుంది. అలా కాసేపటి తుఫాను వెళ్ళిపోగానే మళ్ళీ అందరూ యాండీ దగ్గరికి వస్తారు. అప్పుడు యాండీ డేసీ ఎక్కడా అని అడిగితే హీరోయిన్ ఏడ్చుకుంటూ తను చనిపోయింది, ఎక్కడుందో కూడా తెలియదు, ఎక్కడో మంచు కింద చిక్కుకుపోయి ఉంటుంది అంటూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు హీరో ఇంకా జేపీ ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఎందుకంటే జేపీ ఏమంటాడంటే ఆ మంచు తుఫానుకు ఎవరూ కారణం కాదు అంటూ ఉంటే హీరో మాత్రం మిలిటరీ వాళ్ళు ఏదో పెద్ద బాంబు పేల్చారు, అందుకే ఆ మంచు మంచుతో పాటు రాళ్ళు పడ్డాయి అంటుంటాడు. అలా వాళ్ళ గొడవ అయినాక ముగ్గురు కలిసి యాండీ కాలుకు కట్టుకడతారు. తర్వాత జేపీ వెళ్ళి ఓ చోట కూర్చుంటే హీరోయిన్ కూడా వెళ్ళి తన పక్కకి కూర్చుని, నా వల్లే ఇదంతా జరిగింది, నిన్న మీరు వెళ్దామన్నప్పుడే వెళ్ళుంటే బాగుండేది, అనవసరంగా నేనే మిమ్మల్ని ఒప్పించి ఇక్కడే ఉండేలా చేశాను, ఇప్పుడు నా వల్లే డేసీ చనిపోయింది, ఇదంతా నా వల్లే అని హీరోయిన్ ఏడుస్తుంటే జేపీ మాత్రం ఓదారుస్తూ ఉంటాడు. నెక్స్ట్ సీన్లో హీరో యాండీ బ్యాగ్లో నుండి ఫ్లేర్ గన్ తీసుకొని ఆకాశంలో పేల్చగానే అక్కడ ప్రక్కకే ఉన్న ఇద్దరు మిలిటరీ వాళ్ళు వీళ్ళ వైపుగా వస్తూ మేము ఇక్కడే ఉన్నాం, మేము మీతో కలిసి వస్తాం అంటుంటే యాండీ మాత్రం వాళ్ళని నమ్మొద్దు, వాళ్ళు మనల్ని ముందు నుండే ఫాలో అవుతున్నారు, మీరు పారిపోండి అని హీరో హీరోయిన్ జేపీతో చెప్తుంటాడు. మరి నువ్వు అని యాండీని అడిగితే నా కాలు విరిగింది, నన్ను వదిలేయండి, మీరైనా తప్పించుకొని బతికిపోండి అంటూ ఆ ముగ్గురిని వెళ్ళిపోమంటాడు.
అప్పుడు హీరో హీరోయిన్ జేపీ ముగ్గురు తప్పించుకొని ఆ బంకర్ డోర్ వైపు వెళ్తుండగా ఆ ఇద్దరు మిలిటరీ వాళ్ళు యాండీని అక్కడే కాల్చి చంపేస్తారు. ఇంతలో ముగ్గురు ఆ బంకర్ డోర్ దగ్గరికి చేరుకుని ఆ బంకర్ డోర్ని ఓపెన్ చేస్తూ ఉండగా ఆ మిలిటరీ వాళ్ళు కాలుస్తూ ఉంటారు. అప్పుడు ఒక బుల్లెట్ వచ్చి జేపీ ఛాతీలో దిగుతుంది. మొత్తానికి ఎలాగోలా ఆ బంకర్ డోర్ ఓపెన్ చేసుకుని ముగ్గురు బంకర్లోకి వెళ్ళి మళ్ళీ డోర్ని లాక్ వేసుకుంటారు. బంకర్లో చాలా చీకటిగా ఉంటుంది. జేపీకి బుల్లెట్ తాకుతుంది కదా, తను ఓ చోట కూర్చుని బాధపడుతూ ఇక్కడ ఒక బంకర్ ఉన్నట్టు నాకు ముందే ఎందుకు చెప్పలేదు అంటూ ఉంటే ప్రొద్దున్నే చెప్దామనుకున్నాం కానీ ఇంతలో ఇలా జరిగింది అంటూ ఉంటుంది. అప్పుడు హీరో అక్కడే ఉన్న ఒక బ్రేకర్ని పైకనగానే ఆ బంకర్లో ఉన్న లైట్లన్నీ ఒకేసారి ఆన్ అవుతాయి. బంకర్లోని లైట్స్ ఆన్ అయ్యాక చూస్తే అదొక పెద్ద సొరంగంలా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే వాళ్ళు బయటికి వెళ్తేనేమో ఆ మిలిటరీ వాళ్ళ చేతిలో చనిపోతారు, అక్కడే ఉన్న చలికి గడ్డ కట్టుకుపోయి చనిపోతారు. కాబట్టి ఆ సొరంగం నుండి వెళ్ళి ఇంకో వైపు నుండి బయటికి దారి ఉంటుందేమో చూద్దామని వాళ్ళు ఆ బంకర్లోనికి నడుచుకుంటూ వెళ్తుంటారు. అలా కాసేపు వెళ్ళాక వాళ్ళకు ఒక పాత ల్యాబొరేటరీ అంటే ఒక పాత ప్రయోగశాల కనబడుతుంది. అప్పుడు అది చూసిన ఆ ముగ్గురు షాక్ అవుతారు. ఆ తర్వాత జేపీని ఒక దగ్గర కూర్చోబెట్టి హీరో ఇంకా హీరోయిన్ ఆ ల్యాబొరేటరీలోకి వెళ్దామని చూస్తే ఆ ల్యాబొరేటరీకి మాత్రం లాక్ వేసి ఉంటుంది. అప్పుడు వాళ్ళిద్దరూ ఎలా అనుకుంటున్న టైంలో హీరోకి ఆ ల్యాబొరేటరీలోకి వెళ్ళడానికి ఒక దారి దొరుకుతుంది. అప్పుడు ఆ దారి గుండా హీరో ఇంకా హీరోయిన్ ల్యాబొరేటరీలోనికి వెళ్తారు. ఆ ల్యాబొరేటరీ చూడడానికి కొత్త నమూనా యంత్రాలతో, అంటే ఇప్పటి వరకు వాళ్ళు ఎక్కడా చూడని డిఫరెంట్ మిషన్స్తో చూడ్డానికి చాలా వింతగా భయం కలిగించేలా ఉంటుంది. ఆ ల్యాబొరేటరీలోని ఒక గదిలో వాళ్ళకి పంతొమ్మిది వందల నలభై మూడవ సంవత్సరంలో అమెరికాచే చేయబడ్డ ఫిలాడెల్ఫియా ఎక్స్పెరిమెంట్లో మాయమైన షిప్ ఫొటోస్ ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఆల్రెడీ మన ఛానల్లో దీనికన్నా ముందు ఈ ఫిలాడెల్ఫియా ఎక్స్పెరిమెంట్కి సంబంధించిన ఒక సినిమానైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ మూవీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దాని లింక్ వచ్చేసి నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు. అయితే ఆ ల్యాబొరేటరీలో వాళ్ళకి పంతొమ్మిది వందల నలభై మూడవ సంవత్సరంలో అమెరికాచే చేయబడ్డ ఫిలాడెల్ఫియా ఎక్స్పెరిమెంట్లో మాయమైన షిప్ యొక్క ఫొటోస్ దొరుకుతాయన్నమాట. ఆ ఫొటోస్ని చూసిన హీరో హీరోయిన్ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అలా అక్కడ నుండి ప్రక్క రూమ్లోకి వెళ్ళి చూస్తే ఎవరో ఒక సైనికుని డెడ్ బాడీ కనబడుతుంది. అప్పుడు హీరోయిన్ ఆ సైనికుని యొక్క బాడీ నోరు తెరిచి చూస్తే తన నాలుక కూడా మిస్ అయి ఉంటుంది. అక్కడే ప్రక్కకి చూస్తే అక్కడ కొన్ని ఎముకల గూళ్ళుంటాయి. అవి చూడ్డానికి మనిషి ఎముకల గూళ్ళానే కనబడతాయి, కానీ విచిత్రంగా పాత ఎముకల గూళ్ళ ఉంటాయన్నమాట. అలా ఇంకో రూమ్లోకి వెళ్ళి చూస్తే అక్కడ మనుషులని వేలాడదీసే కొండి లాంటివి వాళ్ళకు కనబడతాయి. క్రింద చూస్తే రక్తం ఉంటుంది. అది చూసి హీరో హీరోయిన్ ఇంకా చాలా భయపడి మనం ఇక్కడ నుండి ఎలానైనా బయటపడాలి అనుకుంటూ ఉంటారు. అక్కడ నుండి మళ్ళీ ఇంకో రూమ్లోకి వెళ్ళి చూస్తే ఇప్పుడు వాళ్ళు ఆ బంకర్లో తిరుగుతూ ఏ కెమెరాతోనైతే ఇదంతా రికార్డ్ చేస్తున్నారో అదే కెమెరా అక్కడ టేబుల్ పై కనబడుతుంది. ఆ కెమెరాలో ఏముంటుందంటే వీళ్ళ ఐదుగురు రష్యాకి చేరుకున్న దగ్గర నుండి తీసిన మొత్తం వీడియో అందులో ఉంటుందన్నమాట. ఇప్పుడు హీరోయిన్కి మాత్రం ఏం అర్థం కాదనమాట. మా కెమెరా మా చేతిలోనే ఉండగా అదే కెమెరా ఇక్కడ టేబుల్ పై ఉండడం ఏంటి అని షాక్ అవుతూ ఉంటుంది. ఇంకా ఇంకొక్క నిమిషం కూడా ఇక్కడ ఉండకూడదు, ఇక్కడ నుండి ఎలానైనా బయటపడాలి అనుకుంటున్న టైంలో వీళ్ళు జేపీని ఓ దగ్గర కూర్చోబెట్టి వచ్చారు కదా, అక్కడ నుండి జేపీ అరుస్తూ ఉంటాడనమాట. అప్పుడు హీరో హీరోయిన్ అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ కొన్ని విచిత్రమైన జీవులు జేపీని కొరుకుతూ ఉంటాయి. అది చూసిన హీరో హీరోయిన్కి మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇంతలో అవి కూడా వీళ్ళని చూసి వీళ్ళ వెంట పడుతూ ఉంటాయి. వాటి నుండి తప్పించుకోవడానికి వీళ్ళు ఒక రూమ్ నుండి మరో రూమ్కి, అక్కడ నుండి ఇంకో రూమ్కి వెళ్తుంటారు. కానీ అవి మాత్రం వీళ్ళని వెంటాడుతూనే ఉంటాయి. అలా పరిగెడుతూ చివరికి ఒక రూమ్లోకి వెళ్ళి లోపల నుండి లాకేసుకుంటారు. ఆ రూమ్లో ఒక దగ్గర కూర్చొని జేపీ గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు. అయితే ఆ రూమ్లో నుండి ఇంకా ఎటు వెళ్ళడానికి దారి ఉండదు. చూడ్డానికి ఒక పెద్ద గుహలా ఉంటుందన్నమాట. అప్పుడు హీరోయిన్ కోపంగా అటువైపు ఒక రాయిని విసరగానే అక్కడ కొన్ని అలలలా వచ్చి ఆ రాయి అందులో మాయమైపోతుంది. అంటే అది టెలిపోర్టేషన్ చేసే ప్లేస్ అని వాళ్ళకి అర్థమవుతుంది. అయితే ఈ వింత జీవులు వాళ్ళ లోకం నుండి మన లోకంలోకి ఈ ప్లేస్ నుండే వస్తున్నారన్నమాట అంటూ ఉంటాడు. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ అక్కడే కూర్చుండిపోతారు. రోజులు గడుస్తున్న కొద్దీ వాళ్ళకి అక్కడ నుండి ప్రాణాలతో బయటపడమనే విషయం అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళున్న ఆ రూమ్ డోర్ తీస్తే ఆ వింత జీవులు భయంకరంగా చంపి తింటాయి. అలా కాదని అక్కడే ఉన్న ఆహారం లేక హీరో హీరోయిన్ అక్కడే చనిపోతారు. కాబట్టి హీరో హీరోయిన్ ఇద్దరు అక్కడున్న ఆ టెలిపోర్టేషన్ చేసే వామ్ హోల్లోకి వెళ్దామని నిర్ణయించుకుంటారు. కానీ ఆ వామ్ హోల్కి కంట్రోల్స్ ఉండవు. అంటే వీళ్ళు ఏ కాలానికి ఏ లోకానికి వెళ్ళాలో అని సెట్ చేసుకోవడానికి అక్కడ ఎలాంటి కంట్రోల్స్ అయితే ఉండవన్నమాట. అప్పుడు హీరో హీరోయిన్తో ఏమంటాడంటే, ఇక్కడ ఎలాంటి కంట్రోల్స్ లేవు కాబట్టి మన మనసులోనే ఎటు వెళ్ళాలనుకుంటే అటు వెళ్తామని అంటుంటాడు. అప్పుడు హీరోయిన్ నేనైతే బంకర్ బయటికి వెళ్ళాలి అనుకుంటున్నాను అని అంటుంది. అప్పుడు హీరో కూడా సరే అని ఇద్దరూ ఆ బంకర్ బయటికి వెళ్ళాలని కోరుకొని భయభయంగా ఆ టెలిపోర్టేషన్ వామ్ హోల్లోకి వెళ్ళిపోతారు. కట్ చేస్తే రెండు బాడీలు ఆ బంకర్ బయట పడుంటాయి. అది చూసిన అటువైపు వెళ్తున్న భార్యాభర్తల జంట ఇద్దరూ ఆ బాడీస్ దగ్గరికి వస్తుంటే ఆ బంకర్ బయట ఉన్న సైనికులు మాత్రం వాళ్ళని వెళ్ళగొడుతూ ఉంటారు. తర్వాత ఆ రెండు బాడీస్ని తీసుకొచ్చి ఆ బంకర్లోని ఒక రూమ్లో కొండీలలా ఉంటాయని చెప్పుకున్నాం కదా, ఆ కొండీలకి ఆ రెండు బాడీలను తలిగేస్తారు. ఇక్కడ మనకు కొన్ని మైండ్ బ్లోయింగ్ ట్విస్ట్లు ఎదురవుతాయి. ఆ ట్విస్ట్లు ఏంటంటే, సైనికులు ఆ రెండు బాడీలను కొండీలకు వేస్తారు కదా, అందులో ఒక బాడీ ఏంటంటే కళ్ళు తెరిచి చూస్తూ ఉంటుంది. అంటే ఆ ఇద్దరు ఇంకా చనిపోలేదన్నమాట. వాళ్ళు ఈ సినిమాలో ముందు మనం కొన్ని వింత జీవులను చూసాం కదా, అలా ఆ ఇద్దరు మారిపోతారు. అందులో ఒకరి మెడపైన, హీరోయిన్ మెడపైన ఒక టాటూ ఉందని నేను గుర్తుంచుకోమన్నాను కదా, ఆ టాటూ వీళ్ళలో ఒకరి మెడపైన ఉంటుంది. అంటే మనకు అర్థమయ్యేది ఏంటంటే ఆ వింత జీవులా మారిన ఆ ఇద్దరు ఎవరో కాదు, మన సినిమాలోని హీరో హీరోయిన్లే అనమాట. వాళ్ళు ఎప్పుడైతే ఆ టెలిపోర్టేషన్ వామ్ హోల్లోకి వెళ్ళారో ఇలా వింత జీవుల్లా మారి బంకర్ బయట పడిపోయారనమాట. ఇంకో ట్విస్ట్ ఏంటంటే, ఈ సినిమా స్టార్టింగ్లో ఓ పెద్దావిడ తను పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో డేట్లో వాళ్ళ టీం తొమ్మిది మంది ఆ ఉరల్ పర్వతాలలో మిస్టరీగా చనిపోయినప్పుడు ఆ పెద్దావిడ ఇంకా వాళ్ళ భర్త ఇద్దరు అక్కడే ఉన్నారని చెప్పింది కదా, వాళ్ళెవరో కాదు, హీరో హీరోయిన్ బాడీలు బంకర్ బయటపడినప్పుడు అక్కడికి ఒక భార్యాభర్తల జంట వస్తే సైనికులు వాళ్ళని వెళ్ళగొడుతుంటారు కదా, ఆ భార్యాభర్తలే ఈ పెద్దావిడ ఇంకా ఆమె భర్త అనమాట. అయితే ఇక్కడ మీకు డౌట్ వచ్చి ఉంటుంది, హీరో హీరోయిన్ వల్ల పర్వతాలకు వెళ్ళిందేమో రెండు వేల పదమూడవ సంవత్సరంలో, అంటే ఈ సినిమా స్టార్టింగ్ అప్పుడు. కానీ ఆ పెద్దావిడ ఇంకా ఆమె భర్త ఆ పర్వతాలకు వెళ్ళిందేమో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో. అలాంటప్పుడు ఆ పెద్దావిడ హీరో హీరోయిన్ వల్ల బాడీలు బంకర్ బయట పడుండగా ఎలా చూడగలుగుతుంది అని మీకు డౌట్ వచ్చి ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకో ట్విస్ట్ రివీల్ అవుతుంది. అదేంటంటే హీరో హీరోయిన్ ఇద్దరు ఎప్పుడైతే బయటికి వెళ్ళి ఆ వింత జీవుల చేతిలో చనిపోయే కన్నా ఆ వామ్ హోల్ ద్వారా టెలిపోర్ట్ అయ్యి బంకర్ బయటికి రావాలని కోరుకొని ఆ వామ్ హోల్లోకి వెళ్తారో అప్పుడు హీరో హీరోయిన్ ఇద్దరి మనసులో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో డేట్లో వాళ్ళ తొమ్మిది మంది టీం మిస్టరీగా తప్పిపోవడం గుర్తు చేసుకున్నందువల్ల హీరో ఇంకా హీరోయిన్ ఇద్దరు వాళ్ళ మనసులో అనుకున్న విధంగానే రెండు వేల పదమూడవ సంవత్సరం నుండి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరానికి, అంటే ఆ డేట్లో వాళ్ళ టీం తప్పిపోయిన సమయానికి టెలిపోర్ట్ అయ్యి హీరో హీరోయిన్ ఇద్దరు కూడా ఆ బంకర్ బయట పడిపోతారనమాట. అందుకే ఈ సినిమాలోని ముందు సీన్లో పెద్ద ఆవిడ చెప్పింది కదా, పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో తప్పిపోయింది డేట్లో వాళ్ళ తొమ్మిది మంది టీం మాత్రమే కాదు, ఇంకో ఇద్దరు కూడా చనిపోయి పడున్నారు అని పెద్ద ఆవిడ చెప్పింది కదా. ఆ రోజు ఆ డేట్లో వాళ్ళ తొమ్మిది మంది టీమే కాకుండా అక్కడ ఆ పెద్ద ఆవిడకి కనబడ్డ ఆ రెండు బాడీలు ఎవరివి కాదు, మన హీరో హీరోయిన్ వేనమాట. అక్కడ ఆ రెండు బాడీలను చూసిన భార్యాభర్తల జంటలో ఆ భార్యనే పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఈ పెద్ద ఆవిడనమాట. ఇందులో ఇంకో ట్విస్ట్ ఏంటంటే సినిమా స్టార్టింగ్లో టెంట్ల ముందు పెద్ద అడుగులు కనబడ్డాయి కదా, అవి కూడా ఎవరివో కాదు, ఆల్రెడీ వింత జీవులా మారిన మన హీరో హీరోయిన్ వేనమాట. అంటే రెండు వేల పదమూడులో ఆ బంకర్లోకి వెళ్ళి జేపీ ఇంకా హీరో హీరోయిన్లపై అటాక్ చేసిన ఆ వింత జీవులు ఎవరో కాదు, వాళ్ళు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో టెలిపోర్టేషన్ అయిన తర్వాత మళ్ళీ తీసుకెళ్లి కట్టేసిన అప్పటి ఈ హీరో హీరోయిన్లే అనమాట. అందుకే ఆ బంకర్లోని ఒక రూమ్లో వీళ్ళ కెమెరా వీళ్ళకే దొరుకుతుందన్నమాట. సో ఇంతటితో మన సినిమా అయితే అయిపోయింది. ఈ సినిమా మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమైతే అయిందని, లేకుంటే లేదని కామెంట్ చేయండి. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో అమేజింగ్ సినిమాతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.